నమస్తే. కమ్యూనిస్టులు చైనా వైపు చూస్తూ ఉంటారు ఎప్పుడు. ఏదైనా దేశంలో దేనికైనా ఉదాహరణ చెప్పాలి అని అంటే చైనాలో చూడండి ఏ విధంగా చేసిందో చైనా ప్రభుత్వం అని చెప్తుంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయంలో కూడా మరి చైనాను అభిమానించే ఈ నాయకులు, ఈ కార్యకర్తలు దీనిపైన కూడా మాట్లాడాలి. చైనాలో ఏం జరుగుతుంది ఇప్పుడు? మత సంస్కరణల పేరుతో చైనాలో ఇస్లాంపై తీవ్ర నిర్బంధం విధించింది. సుమారు పదహారు వేల మసీదులను నామరూపాలు లేకుండా చేసింది చైనా. కేవలం మీడియా కథనాల్లో వచ్చే ఒక పర్టికులర్ ఏరియా, ఒక రాష్ట్రంలోనే అని కాకుండా చైనా వ్యాప్తంగా కూడా, జింజాయ్ ప్రాంతమే కాకుండా మిగతా చాలా ప్రాంతాల్లో చైనాలో ఇస్లాంపై కఠినమైన ఆంక్షలు చైనా ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇది మీడియా నిర్బంధనలు ఉన్న చైనాలో అన్ని విషయాలు కూడా సాక్ష్యార సాక్ష్యాధారాలతోటి బయటికి రాలేవు. ఎందుకంటే అక్కడ మనం అంతర్జాతీయంగా వాడుతున్న సోషల్ మీడియా ఏది కూడా అక్కడ అంత స్వేచ్ఛగా పనిచేయలేవు, వాటిపై నిర్బంధం ఉంటుంది. స్థానిక సోషల్ మీడియానే ఉంటుంది. అందులో మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క వ్యాఖ్య చేసినా కూడా వెంటనే అరెస్ట్ జరిగిపోతుంది. అక్కడ ముస్లింలకి గడ్డం పెంచుకునే హక్కు లేదు, అది నేరం. రంజాన్లో ఉపవాసం ఉండే హక్కు లేదు, ఇంట్లో ఖురాన్ ఉంచుకునే హక్కు లేదు. మసీదులను బార్లుగా మార్చిన సంఘటనలు కూడా ఉన్నాయి చైనాలో. మరి ఇంత నిర్బంధం ఇస్లాంపై అమలు చేస్తుంటే పాకిస్తాను చైనా నా అయ్యా అనుకుంటూ తిరుగుతుంది. ఇతర ఇస్లామిక్ దేశాలు, అరబ్ కంట్రీలు కానీ ఇంకే ఇస్లామిక్ దేశం కానీ చైనాలో జరుగుతున్న ముస్లింలపై జరుగుతున్న ఈ నిర్బంధ కాండను ఎవ్వరు కూడా విమర్శించరు, దానిపై స్టేట్మెంట్ ఇయ్యరు. ఎందుకలా? అదే భారత్లో ఏ చిన్న సంఘటన జరిగినా, అదేదో వ్యక్తిగత ఆవేశాలతో ఏదైనా చిన్న సంఘటన జరిగినా కూడా దాన్ని పెద్ద ఎత్తున అంతర్జాతీయ మీడియా వరకు తీసుకెళ్లే ఈ మేధావులు మరి చైనాలో ఇస్లాంపై ఇంత నిర్బంధం జరుగుతుంటే ఎవ్వరు ఎందుకు మాట్లాడడం లేదు? వాళ్ళను జైళ్ళ లాంటి కొన్ని నిర్బంధ కేంద్రాల్లో బంధించి వాళ్ళకి ఇస్లాం పట్ల వ్యతిరేక భావన వచ్చేలాగా వాళ్ళకు క్లాసులు కూడా తీసుకుంటున్నారు యువతకి. ముస్లిం కుటుంబాలకు సంబంధించిన యువకులని నిర్బంధంగా దాంట్లో జైళ్ళల్లో ఉంచి, నిర్బంధ సెల్లల్లో ఉంచి వాళ్ళకి బలవంతంగా క్లాసెస్, వాళ్ళని ఇస్లాం నుంచి నాస్తికవాదం వైపు వాళ్ళు మళ్ళే విధంగా అందులో కొన్ని మీడియా, అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం అయితే ఖురాన్లోనే వాళ్ళు మార్పులు చేర్పులు చేసి చైనీస్ భాషలో దాన్ని మార్చి వాళ్ళు చై చైనీస్ భాషలోనే ఖురాన్ను చదివేటట్టుగా వాళ్ళని నిర్బంధించి దాంట్లో మార్పులు చేర్పులు చేసి వాళ్ళు నాస్తికులు అయ్యే విధంగా వాళ్ళని డైవర్ట్ చేసేంత అంత క్రూరంగా చైనా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇంత చేస్తున్నా కూడా ఎక్కడ కూడా అంతర్జాతీయ సమాజం ఈ ఉయ్గర్ ముస్లింలు అని అంటారు వాళ్ళని, ఉయ్గర్ ముస్లింల విషయంలో కానీ మిగతా చైనా వివిధ ప్రాంతాల్లో ఉన్న ముస్లింల హక్కుల విషయంలో కానీ ఎవరు కూడా మాట్లాడడం లేదు. కేవలం భారత్లో జరిగే విషయాలపైనే మాట్లాడడానికి అందరికీ నోరుస్తుంది. చైనా విషయంలో భారత్లో ఉన్న ముస్లిం మేధావులు కూడా మాట్లాడరు. భారత్లో జరిగే చిన్న చిన్న ఘటనలపై డిబేట్లలో, టీవీ డిబేట్లలో కూర్చొని అరిచి పెడతారు, పిలుపునిస్తారు ఆందోళన కార్యక్రమాలకి దేశవ్యాప్తంగా. కానీ మరి చైనా ముస్లింల కోసం ఎవరెందుకు పోరాటం చేయడం లేదు? నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.